అందరికీ వందనాలు. క్రైస్తవులు ఏమి ధరించుకోవాలంటే, క్రైస్తవులమైన మనము ఏమి ధరించుకోవాలని ఒకసారి గ్రహిస్తాం. జ ఇవి ఆరు ఆరు కొలొస్సీ పత్రికలో మూడో మూడవ అధ్యాయం పన్నెండవ వచనంలో చూ చూడగలిగినట్లయితే మనము ఒకసారి గ్రహిద్దాం. జాలిగల మనసు జాలిగల మనసు, దయాళుత్వం, వినయము, సాత్వికము, దీర్ఘశాంతము, ప్రేమను ధరించుకోవాలి. క్రైస్తవులమైన మనం ఈ ఆరును ధరించుకొని ధరించుకొని దేవుని మహిమ, దేవునికి ఆనందకరమైన జీవితం జీవించి మనకు ఆశీర్వాదకరమైన ఆలోచనలతో ఉండి దేవునికి మహిమపరుస్తాం. అందరికీ వందనాలు. కొలొస్సీ పత్రిక మూడు పన్నెండులో, కొలొస్సీ పత్రిక మూడు పద్నాలుగులో ఇవి చూడగలుగుతాం. అందరికీ ప్రైజ్ లార్డ్.